వాక్యము చదువుకుందాం. కీర్తన గ్రంథము 50వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గమును సిద్ధపరచుకొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. మనతో దేవుని వాక్యము మాట్లాడుతున్నాడు. దేవుడు ఏమన్నంటే, దేవుణ్ణి స్తుతించే వ్యక్తి, దేవునికి స్తుతి యాగము అర్పించే వ్యక్తి అని మాట్లాడుతున్నాడు. నిజమే, దేవుని మనం స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దేవుణ్ణి ఎప్పుడైతే నీవు స్తుతి యాగము అర్పించుతావో ఆయనను మహిమపరచుచున్నాడని చెప్తా ఉన్నాడు. రెండోది, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును, మార్గము సిద్ధపరచుకొనును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజమే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి వస్తున్నప్పుడు వారు మార్గంలో వెళ్తున్నప్పుడు వారికి యెరికో గోడ అడ్డుగా వచ్చింది. మరి అక్కడ వారితో, ఆ రాజుతో, ఆ ప్రజలతో చెప్పారు, మేము మా దారి మేము వెళ్తాము, మేమేమి కూడా చేయము, ఏమి తీసుకోమన్నప్పుడు వారు కూడా ఏం చేశారంటే వీరిని పోనివ్వలేదు. ఆ అడ్డుగా ఉన్న ఆ గోడ కూలిపోవాలంటే వారందరూ దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి ఆరాధించారు. మరి అక్కడ వారు ఆ వేడివేడి నూనె పోశారు, ఎందుకు వారి మీద. తర్వాత వేడి నీళ్ళు పోశారు, అది కాలి వాళ్ళు చనిపోతారని. కానీ దేవుని కృప, వారు ఎప్పుడైతే దేవుని స్తుతించారో, దేవుని ఆరాధించారో, వారి జీవితంలో ఆ యొక్క అడ్డుగా ఉన్న గోడ అది కూలిపోయింది. మరి నీకు అడ్డుగా ఉన్నాయా గోడలు? దుష్టుడు అనేక సార్లు నీకు అడ్డుగా వస్తున్నాడా? నీవు ఏం చేయాలంటే ప్రభుని స్తుతించాలి, ప్రభుని ఆరాధించాలి, ప్రభుని మనస్ఫూర్తిగా ఆయన నామాన్ని కొనియాడుతున్నప్పుడు ఏ అడ్డుగోడ ఉందో దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే దేవుడు తొలగిస్తాడు. ఎలా తొలగిస్తాడో మనము మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. మీకా వ్రాసిన గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనంలో నుంచి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ఎంత అద్భుతమైన వాక్యము చూడండి. దేవుడు మనకేమి రాసిపెట్టాడు? ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. దేవుడు ఎప్పుడు నీకు ముందుగా పోతాడు. అందుకే దేవునిను వ్యక్తిగతంగా స్తుతించాలి, వ్యక్తిగతంగా ఆరాధించాలి, వ్యక్తిగతంగా నీవు ఆయన సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేయాలి. కుటుంబంతో కలిసి ఆయన సన్నిధానంలో కూర్చొని భార్య, భర్త, పిల్లలు కుటుంబ ప్రార్థన చేయాలి. కుటుంబంతో కలిసి ఆరాధించాలి. ఎందుకంటే తెలుసా, నీకు ముందుగా పోతున్నాడు. ప్రాకారం ఏదైతే నీకు ప్రాకారం ఉందో దాన్ని పడగొట్టడానికి ఆయన ముందుగా పోతున్నాడు. మొదటిది. రెండోది, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. ఏ గోడైతే నీకు అడ్డుగా ఉందో, అడ్డుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాన్ని పడగొట్టి దాని ద్వారా దాటి పోదురు అని చెప్తున్నాడు. మూడోది, వారి రాజు వారికి ముందుగా నడుచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభైన యేసు క్రీస్తు ప్రభువారు నీకు ముందుగా నడుస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ముందుగా నడుస్తున్నప్పుడు సాతాను వాని దూతలకు దడబుడుతుంది. వాని బలిపీఠములు కూల్చబడుతున్నాయి, వాని రాజ్యము కూల్చబడుతుంది. అప్పుడు నీ ఇంటిని ఏమవుతుందంటే దేవుడు ఆశీర్విస్తాడు. నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్విస్తాడు. ఎందుకు అంటే ఆయన రాజుగా ముందుగా నడుస్తూ ఉన్నాడు. ప్రాకారం పడగొట్టే వ్యక్తి దేవుడు ముందుగా నడుస్తున్నాడు, రాజు ముందుగా నడుస్తున్నాడు. తర్వాత ఐదోది మనకు రాస్తున్నాడు, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. దేవునికి స్తోత్రం. దేవుడు నీకు నాయకుడిగా ఉంటాడు.
దేవుడు నీకు నాయకుడిగా ఉంటాడు. ఈ లోకములో ఎంతోమంది నాయకులు, నాయకురాలు ఉన్నారు. వారు ఇలా నీకు సహాయం చేయలేరు, ఇలాంటి కార్యాలు చేయలేరు. ఎందుకంటే వారు మనుషులే. కానీ దేవుడు మాత్రం చూడు, దేవుడు ఏం చేస్తున్నాడంటే నీకు నాయకుడిగా ఉంటున్నాడు, నీకు రాజుగా ఉంటున్నాడు. ఆ ప్రాకారం పడగొట్టే ముందుగా నడుస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు చూడు. అందుకే యేసు క్రీస్తు ప్రభువారిని నీవు నమ్ముకున్నావు, ఎందుకు భయపడుతున్నావు? నీకు అడ్డుగా ఉన్న ప్రతి గోడ అది కూలిపోతుంది. ఎలా అంటే నువ్వు చేసే ప్రార్థన ద్వారా, నీవు స్తుతించే ఆ స్తుతి ద్వారా దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే కూలగొడతా ఉన్నాడు. మరి యెరికో గోడలు కూలిపోవడానికి వారు కర్రలు తీసుకోలేదు, వాళ్ళు ఆయుధాలు వాడలేదు. ఏం వాడారంటే వారు స్తుతించారు. మరి నీవు కూడా నీలో భయం పోవాలంటే, నీ ముందున్న ఆ ప్రతి గోడ పోవాలంటే కేవలము స్తుతించడము, ప్రార్థించడము అలవాటు చేసుకో. మరి నాతో కలిసి తీర్మానం చేసుకుంటే ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. అయా తండ్రి, మమ్మల్ని ధైర్యపరిచినందుకు వందనాలు, మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, భయపడకుము, నీకు అడ్డుగా ఉన్న ప్రతి గోడ కూలిపోనని వాగ్దానం చేశావు. తండ్రి, నీకు స్తోత్రాలు. అయా ప్రాకారం పడగొట్టే దేవుడిగా మాకున్నావు. తండ్రి, నీకు స్తోత్రాలు. మాకు రాజుగా మీరు ఉన్నారు, నాయకుడిగా ఉన్నారు. అందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.